ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా చందూర్ మండల కేంద్రంలో ఉన్నాం. ఈ చందూర్ మండల కేంద్రంలో చూడండి, మహిళా రైతులు మూడు ఎకరాలు, ఏం పేరమ్మా ఇది?
లావణ్య, పసుపు లావణ్య.
పసుపు లావణ్య గారు మహిళా రైతు. ఆమె చూపిస్తుంది ఇది చూడండి, ఆమె చేతిలో ఆల్రెడీ పుటము పుటము అంటే మొలకలు వచ్చేసినాయి. ఎన్ని రోజుల నుంచి ఉంచినామమ్మ ఈడ?
వారమైతుంది.
వారం రోజులకే పుట మొలకలు వచ్చేసినాయి. ఇంత దారుణంగా ఉంది.
రోజు వర్షమే, ఏం చేస్తాం?
వర్షం రావడం వల్ల తడిసిపోయి ఆల్రెడీ దిగుబడి తగ్గిపోయింది. వర్షం వల్ల కానీ కొన్ని రోగాలు రావడం వల్ల సగానికి సగం దిగుబడి తగ్గిపోయింది. వచ్చిన ధాన్యం అమ్ముకుందామని, సొసైటీకి అమ్ముకుందామని ఈరోజు ఇలా చందూరు రోడ్డుపై వేసిరు మహిళా రైతులు. ఈ రైతులు వేసుకుంటే ఇది ఏమైపోయింది, మొలకలు వచ్చేసినాయి. ఇది అమ్మ, ఈ మొలకలు ఇట్లా వచ్చేసినాయి, మొలకలు మొలకలు. ఇది ఎప్పటిదో కాదండి, మొన్నటిదే మొన్నటిదే చూపియండి.
మొన్నటిదే మొన్నటిదే వారమైతుంది.
ఇది వాళ్ళు క్రియేట్ చేస్తలే మహిళా రైతులు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా చందూరు మండల కేంద్రంలో ఉన్న మహిళా రైతు, కౌలు రైతు
ఇది ఇట్లా వచ్చినాయి, ఇగో ఇట్లా. ఇది పరిస్థితి.
ప్రభుత్వం ఏమన్నా సాయం చేస్తారా దీనికి?
మూడు ఎకరాల్లో
మనం ఏం చేస్తాము?
ఈ మహిళా రైతు ఏమంటుందంటే ప్రభుత్వము ఏమైనా సహాయం చేయాలని కోరుతున్నారు.
ధాన్యం పండించారు.
మూడు ఎకరాల ధాన్యం ఈరోజు లాస్ అయ్యి పరిస్థితి ఉంది, ఇది ఏం చేయాలా, ఆల్రెడీ నష్టపోయినాం, మళ్ళీ రోడ్డు మీద ఇట్లా ఉంది, మా పరిస్థితి ఏందని మహిళా రైతులు తమ.
ఇది రోడ్డుపై ఆరబోసింది. పరిస్థితి ఏంది? మొలకలు వచ్చినాయి. ఇట్లా మూడు రోజుల నుంచి ఆరబోస్తున్నారు.
ప్రభుత్వం కొంచెం మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.
వర్షం వల్ల మొలకలు ఎత్తుతున్నాయి.